హాయ్ ఫ్రెండ్స్, మా దగ్గర ఉండే హనుమాన్ గుడిలో నూతన విగ్రహ ప్రతిష్టాపన ధ్వజస్తంభ కార్యక్రమం జరుగుతుంది. మొదటి రోజు మండపం ఏర్పాటు చేస్తూ హోమం అది జరుగుతుంది. ఈ రోజు భక్తులు కూడా కాస్త తక్కువగానే వచ్చారండి. మొదటి రోజు గుడి దగ్గర కోనేరు ఉంది, మా పాప అక్కడ తిరుగుతూ ఉంది. రెండవ రోజు ఏ క్రమంలో నేను వీడియో తీయలేదండి. మూడవ రోజు ధ్వజస్తంభ ప్రతిష్టాప కార్యక్రమంలో భాగంగా ధ్వజస్తంభానికి పసుపు రాసి బొట్లు పెడుతున్నారు ముత్తైదువులందరూ. అలాగే హోమం కూడా జరుగుతుంది. మరొక పక్క విగ్రహ ప్రతిష్టాపక కూడా అన్ని ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఇది మూడో రోజు కార్యక్రమం. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ధ్వజస్తంభం నిలబెట్టిన వాళ్ళకి 10,000 అశ్వమేధ యాగములు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ కార్యక్రమంలో మా వంతు సాయం చేసినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. పూజా కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకు కూడా అనంతమైన పుణ్యఫలం అయితే దక్కుతుంది. ఆ హనుమాన్ ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్.